కంటనీరు పెట్టుకోకు నా చెల్లమ్మ అనే పాట అద్భుతంగా ఉందని పరిగి ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి పేర్కొన్నారు. శనివారం పరిగిలో మీర్జాపూర్ గ్రామానికి చెందిన యువజన కాంగ్రెస్ నాయకుడు సుభాష్ రూపొందించిన పాట ప్రోమోను ఎమ్మెల్యే ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ యువతను ప్రోత్సహిస్తే ఎన్నో అద్భుతాలు సృష్టిస్తారనే పాట బాగుంది అని అందరూ ఆదరించాలి అని కోరారు.
కంటనీరు పెట్టుకోకే నా సిట్టి సెల్లెమ్మా, నీకంట కన్నీళ్ళొస్తే నే చూడలేనమ్మా. గుండె కోత పెంచుకోకే నా సిట్టి సెల్లెమ్మా, నీ గుండె తల్లడిల్లుతుంటేనే తట్టుకోనమ్మా. పట్టు సీర నీకు గట్టించి సిగ నిండా పువ్వులు జుట్టి కాళ్లకు పారాని రాసి నుదుట బాసింగం గట్టి అమ్మవారి ముందు ఏట పిల్లను బలిగోరినట్టు పెళ్లి పందిట్లోకి సాగనంపామే నా మీద ఒట్టు. సెల్లె నువ్వు అలిగి కూసుంటే ఈ అన్నయ్య కూపిరాడదే, సెల్లె నువ్వు కుమిలిపోతుంటే ఈ అన్నయ్య ప్రాణముండదే. సెల్లె నువ్వు అలిగి కూసుంటే ఈ అన్నయ్య కూపిరాడదే, సెల్లె నువ్వు కుమిలిపోతుంటే ఈ అన్నయ్య ప్రాణముండదే.